బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
రాజు, మా ఊరు గోనెగండ్ల, ఇక్కడ నెలకు పారేస్తుంటాను. నేను అమ్మకి ఫోన్ చేసిన, రాయి ఉసుక తోలించుకోవాలమ్మా అని అంటే నేను ఒక 10 ట్రాక్టర్లు అడిగినా, వేరే ఊరు నుండి రాయేసురావాలా. ప్రతి ఒక్కరు 2000 నుండి 2500 వరకు అడిగారు. ఎవరు చూసినా 2500, 18 ఊర్లకి 2000కి వస్తారని రామన్నారు. తర్వాత మళ్ళీ అమ్మకి ఫోన్ చేసిన, అమ్మ ఇట్టుందమ్మా, ఒక్క ట్రాక్టర్ కూడా దొరకటం లేదమ్మా, పారం చేయనమ్మా అంటే అమ్మ పారం చేసింది. అమ్మ పారం చేసినప్పుడు మళ్ళీ తిరిగి మరుసటి వాళ్ళే ఫోన్ చేసి 1900కి వేసుకొస్తామని అన్నారు. ఇదే నాకు సాక్ష్యము. అమ్మగారి అయ్యగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన.
గారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే ఈ నెల 2వ తారీఖు 3వ తారీఖు బోర్డ్ ఎగ్జామ్స్ ఉండేవి మాకు. బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటే 3వ తారీఖు మీటింగ్ ఉంది కదా నాయనా అమ్మ అని నేను అనుకున్నాను. తండ్రి నీ చిత్తం అయితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. ఆ విషయం అమ్మగారితో చెప్తే భయపడద్దులే నాయన, సన్నిధిలో దేవుడు నేను ఉంచుతాడు, సాక్ష్యం చెప్తాను అనుకో అనింది. అద్భుతంగా దేవుడు ఈ నెల 23కి ఆ ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేశాడు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మేలు చేసిన దేవాదేవునికి వందనాలు.
నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి, అయ్యగారికి, అమ్మగారికి నా వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మన కుమారుడు డేవిడు మరి 10 రోజుల నుంచి చాలా బాధపడుతూ జ్వరంతో హాస్పిటల్కి వెళ్తాడు. బాటలైతే ఎక్కించుకుంటున్నాను కానీ ఇంకా బాగా లేదమ్మా అని చెప్పినప్పుడు నేను వ్యక్తిగత నా కుటుంబంలో ప్రార్థించాను, దేవా ఆ కుమారునికి బాగా అయితే శాలోనే నేను సాక్ష్యం చెప్తానని అనుకున్నాను. మరి ఈరోజు నా కుమారునికి ఎంతగా ఆరోగ్యం ఇచ్చినందుకు దేవాది దేవుడికి వందనాలు. ప్రార్థించినందుకు అయ్యగారికి అమ్మగారికి వందనాలు. సాక్ష్యం ఏమంటే నా మోకాళ్ళ నొప్పి చాలా విపరీతంగా నొప్పి ఉండేది. నేను శాలకు వచ్చినప్పుడు ఆ మెట్లు కూడా ఎక్కినెక్కి చేత కాదు. మరి ప్రార్థన అంటించుకున్నప్పుడు అమ్మగారితో నేను ప్రార్థించినప్పుడు మోకాళ్ళ నొప్పిని దేవుడు తీసేసినందుకు దేవాది దేవుడికి వందనాలు. అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
గారికి అమ్మగారికి వందనాలు. ఈ కుమారునికి రాత్రి ఏడుస్తున్నాడు 1 గంటప్పుడు. నాకు అందులో కడుపు నొప్పి స్టార్ట్ అయింది. 2 గంటల వరకు తక్కువ కాలే. ప్రభువా నీ శాలకు వచ్చే సాక్షిని చెప్తాను నాన్న అంటే కడుపు నొప్పి తక్కువైంది, ఏడుపు తక్కువైంది. ఇదే నాకు సాక్షి.
నా పేరు సంతోషమ్మ, మాది ఖైరవాడి. నేను 8 నెలలు ఉన్నప్పుడు నా కడుపులో మాయకి గడ్డలు ఉన్నాయని చెప్పారు డాక్టర్లు. వెళ్ళింటే అలాగ పాస్టర్ అమ్మని కలిసి, పాస్టర్ అమ్మ ఇలాగ చెప్పారు నాకు, ఎలాగంటే ఏం కాదులే అమ్మ మంచిగా ఉంటుంది, ఏం మంచి నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్పింది. అలాగ 10 నెలలు చూపించుకున్నప్పుడు ఏం లేవు అని చెప్పారు. అలాగ నార్మల్ డెలివరీ అయితే సాక్ష్యం చెప్తాను దేవా అనుకున్నాను. నార్మల్ డెలివరీ అయ్యాను, బాబు పుట్టాడు. ఇప్పుడు 3 నెలలు పడుతుంది. ఇదే నా సాక్ష్యం.